గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel morning vlogs అండి. ఇదైతే Monday రోజు మార్నింగ్ రొటీన్. మార్నింగ్ లేవగానే బయట తుడిచేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకున్న తర్వాత పాల ప్యాకెట్ తీసుకొచ్చేసి తర్వాత మా పాప కోసం అయితే ఆలు అండ్ క్యారెట్ వేసి ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను. ఆమెకైతే తినిపించేసిన తర్వాత మా ఆయన కోసం పాలు పెట్టేసేయాలి, అందుకని ఆమె ఫాస్ట్గా తినిపించేస్తున్నాను. మీరేం చేసుకున్నారు టిఫిన్ చెప్పేసేయండి. మా ఆయనకైతే పాలు వేడి చేసి ఇచ్చేసాను, ఎగ్ కూడా బాయిల్ చేసి ఇచ్చాను, ఆయన అయితే తినేస్తున్నాడు. మేము ఈరోజు దోశలోకి పల్లి చట్నీ చేసుకున్నాము. పల్లి చట్నీలోకి అయితే పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్, చింతపండు అన్నీ వేసి మిక్సీ పట్టి తాలింపు అయితే పెట్టేసుకున్నాను. అండ్ నేను కూడా కొంచెం టీ పెట్టుకొని తాగేసాను. టీ తాగేసిన తర్వాత కూర్చొని టిఫిన్ చేశాను. కొద్దిసేపు కూర్చొని మా ఆయన కోసం అయితే దోశలు అయితే వేసి ఇచ్చేసాను. మా ఆయన అయితే తినేసాడు. అండ్ తర్వాత అయితే నేను ఫ్రెష్ అయ్యి వచ్చి మా పాప కూడా ఫ్రెష్ చేయించి ఆమెను పడుకోబెట్టేసిన తర్వాత పూజ అయితే చేసుకుంటున్నాను. మీరైతే ఏ వారంలో చేసుకుంటారు పూజ చెప్పేసేయండి. కార్తీక మాసం కదా, రోజు దీపారాధన చేసుకుంటారా మీరు, లేదా వారానికి 2 సార్లు చేసుకుంటారా చెప్పేసేయండి. మీరైతే మార్నింగ్ లేవగానే పూజ చేసుకుంటారా, లేదంటే వంట అంతా చేసుకున్న తర్వాత పూజ చేస్తారా? నేనైతే ఒక్కోసారి నా వీలుని బట్టి చేసుకుంటాను. నైటే అన్ని పనులు చేసుకుంటే మార్నింగ్ లేవగానే చేస్తాను, లేదంటే వంట అయిన తర్వాతనే పూజ చేసుకుంటాను, అన్నీ ఫ్రెష్ అయిన తర్వాత. మీరు ఎలా చేసుకుంటారు చెప్పేసేయండి. అండ్ ఒక విషయం, చిన్నపిల్లల విషయంలో 1 ఇయర్ అండ్ 2 ఇయర్స్ పిల్లలకి అస్సలు షుగర్ కానీ, బెల్లం కానీ, తేనె కానీ, సాల్ట్ కానీ అస్సలు పెట్టొద్దండి. ఇది పెట్టడం వల్ల అసలు యూజే ఉండదు. ఇంకా ఏమన్నా ఏమంటారు కాంప్లికేషన్స్ వస్తాయి తర్వాత ఫ్యూచర్లో. మన అమ్మ వాళ్ళు, మన అమ్మమ్మ వాళ్ళు అనుకుంటారు, మీకు పెట్టినాం కదా మరి, మీరు మంచిగానే ఉన్నారు కదా మరి అంటే, ఇప్పుడున్న జనరేషన్లో బీపీలు, షుగర్లు ఇవన్నిటికీ కారణాలు అవే. వాళ్ళకి అవి అర్థం కావు అంతేగాని వీటికి అన్నిటికి కారణం వాళ్ళే. అప్పుడు గేదె పాలు తాపించడం కానీ, లేదంటే సాల్ట్ బాగా వేసి తినిపించడం కానీ, షుగర్ వేసి పాలు ఇవ్వడం కానీ, ఇవన్నీ చేయడం వల్ల ఇప్పుడు షుగర్స్ అండ్ బీపీ ఇవన్నీ అటాక్ అవుతున్నాయి. కానీ దీనివల్ల అనే రీజన్ తెలీదు అంతే వాళ్ళకి. కానీ ఇవన్నిటికి కారణం అయితే ఇదే. అండ్ వాళ్ళు చెప్పినా కూడా వింటలేరు అని అనుకుంటే మన పిల్ల విషయంలో మనకు ఒక అవగాహన అయితే ఉండాలి అనేది నా అభిప్రాయం. మరి మీరేమంటారు చెప్పేసేయండి. అండ్ వాళ్ళు గారాబం చేస్తారు, చేయరు అంటలే, వాళ్ళకు ప్రేమ ఉంటుంది, ఉండదు అంటలే. కానీ ఆ ప్రేమ తర్వాత ఫ్యూచర్లో మనకి హాని చేయకుండా ఉండాలి అంతే. మీరేమంటారు ఈ టాపిక్ మీద చెప్పేసేయండి నాకైతే. అండ్ ఇదైతే నెక్స్ట్ డే రోజు మార్నింగ్ దోశ వేసుకున్నాం మేము. దోశ పిండి ఉంది, దోశతోనే కానిచ్చేసాం. ఈరోజు కూడా ఆనియన్ దోశ వేస్తున్నాం మా ఆయన కోసం అయితే.
రాగి లడ్డు ప్రిపేర్ చేశాను నేనైతే. రాగి లడ్డు కోసం మినపప్పు వేయించి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ కొంచెం నెయ్యి వేసుకొని రాగి పిండి అందులోనే వేసి బాగా కమ్మగా వాసన వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకోవాలి. దాన్ని కూడా మరి కొంచెం నెయ్యి వేసుకొని అందులోనే మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసుకొని వేపించి పక్కన పెట్టేసుకోవాలి దాన్ని. అండ్ తర్వాత మనం మిక్సీలో మినపప్పు అండ్ రాగిపిండి బెల్లం అన్నీ మిక్సీ పట్టి మనం ఇందులో కరిగించిన నెయ్యి ఉంటుంది కదా, వేడి చేసిన దానిలో వేసి ఉండల్లా చుట్టేసుకోవడమే. రాగి లడ్డు ఇంతేనండి, simple and tasty and healthy కూడా. చిన్నపిల్లలకి పెట్టేయచ్చు, అంటే 2 years above పిల్లలకి, ఎందుకంటే బెల్లం యాడ్ చేసాం కదా, అందుకోసమని చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మంచిది. అండ్ హెల్త్కి కూడా బాగా కాల్షియం ఉంటుంది కదా, హెల్త్కి మంచిదే, తినేయచ్చు ఎవరైనా, బాగుంటాయి టేస్ట్ కూడా. అండ్ తర్వాత నైట్కి అయితే మేము టొమాటో రైస్ చేసుకున్నాము. టొమాటో రైస్ కోసం ఆయిల్ వేసుకొని 2 లవంగాలు, 2 యాలకులు, ఒక చెక్క అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు అన్నీ యాడ్ చేసుకొని నేను కొన్ని మిల్ మేకర్లు కూడా వేసుకున్నాను. మిల్ మేకర్స్ అండ్ కరివేపాకు యాడ్ చేసుకొని టొమాటోస్ వేసుకొని బాగా మగ్గిన తర్వాత కరివేపాకు, సాల్ట్, ధనియాల పొడి అన్నీ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ నానబెట్టుకున్న రైస్ యాడ్ చేసుకున్నాను. నేనైతే నార్మల్ సోనా మసూరి రైస్ యాడ్ చేసుకుంటున్నాను, మీ ఇష్టం ఉంటే బాస్మతి కూడా వేసుకోవచ్చు. రైస్ వేసుకొని కాసేపు మగ్గించాలి. మగ్గించిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. ఇట్లా వేసుకోవడం వల్ల కొంచెం పొడి పొడిగా వస్తుంది, అందుకోసమని తగినన్ని వాటర్ వేసుకోవాలి. నేనైతే 3 గ్లాసులు వేసుకున్నాను. అండ్ 10 మినిట్స్ తర్వాత కుక్కర్లో పెట్టేస్తే 10 మినిట్స్కి రైస్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చింది. అండ్ తర్వాత అయితే నేను అంట్లు అయితే తోమేసుకుంటున్నాను. మా పాపను పడుకోబెట్టేసి సామాన్లు అయితే కడుగుదామని సామాన్లు కడుగుతున్నాను. హౌస్ వైఫ్ అంటే ఒక పని మనిషి ఏం కాదు కదండి. తన పని చేసేదానికి అసలు జీతమే ఉండదు, తను చేసే పనికి జీతమే ఇవ్వరు. అండ్ కొందరు ఉంటారు, ఓ నువ్వు ఖాళీనే ఉంటావు కదా అని అంటారు. అవును మరి, నా ఇంట్లో పని మొత్తం అంతా వచ్చి వాళ్ళే చేసినట్టు గొప్ప గొప్ప వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అంటే కాదు, వీళ్ళకి ఎందుకు అర్థమవుతలేదు, నాకు అర్థమవుతలేదు. ఓ నువ్వు not working కదా అని అంటారు. కాదు, ఎలాట్ వర్కింగ్ అనే విషయం పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళే అర్థం చేసుకొని వాళ్ళే చెప్తున్నారు. కానీ వీళ్ళకి ఇంకా అర్థమవుతలేదు. పొద్దంతా ఖాళీగానే ఉంటావు కదా, పొద్దంతా ఖాళీగా ఉంటానా? పొద్దంతా ఖాళీగా ఉంటే వంట చేసేది, బట్టలు ఉతికేది, ఇల్లు తుడిచేది, సామాను కడిగేది, ఇవంతా పనులు మీ తాత వచ్చి చేస్తుండా, లేకపోతే నువ్వు వచ్చి చేస్తున్నావు మా ఇంట్లో అని అనాలని ఉంటుంది. అనలేక కాదు, వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే మనం కూడా ఇవ్వకపోవడం ఏంది, వాళ్ళు ఇవ్వకపోయినా సరే మనం రెస్పెక్ట్ ఇద్దాం కదా అని ఊకుంటాం అంతే. ఏమంటారు? హౌస్ వైఫ్ అంతేగా. మనం పిల్లల్ని చూసుకుంటామా, పొద్దంతా చూస్తూనే ఉంటాము. పొద్దంతా చూసిందంతా ఎవరు చూడరు. వాళ్ళు చిన్నగా కింద పడగానే అర్రే పడేసినావా, నువ్వే పడేసినావు ఇక అంటే పొద్దంతా చూసిందంతా పక్కెట్టేస్తారు. ఆమె కింద పడింది చూసి అర్రే నువ్వే పడేసినావు ఇక, నీదే తప్పిగా అంటే అదంతా వేస్ట్ ఇక, నేను పొద్దంతా చూసింది వేస్ట్, నువ్వు అప్పుడు పడింది ఒక్కటే చూస్తారు, అదే నిన్నే బ్లేమ్ చేస్తారు ఇక, అరే నువ్వే చేసినావు ఇక అంటే. హౌస్ వైఫ్ అంటే అంత చిన్నగా ఎందుకు చూస్తారు? ఇంట్లో పని అంతా ఆమెనే చేస్తుంది. వంట చేయాలి, ఇల్లు ఊడవాలి, ఇల్లు తుడవాలి, బట్టలు ఉతకాలి, సామాను తోమాలి, పిల్లలకు స్నానం చేయించాలి, వాళ్ళు ఫ్రెష్ కావాలి, ఇంట్లో పని అంతా చూసుకోవాలి, ఏమైనా క్లీనింగ్ ఉంటే క్లీనింగ్ చేయాలి, వాష్రూమ్స్ క్లీన్ చేయాలి, బట్టలు ఉతికేసుకోవాలి. ఇవన్నీ వర్కులు చేసుకున్నాక కూడా నువ్వేం పని చేస్తున్నావు అని ఒక మాటతోని ఆమెను డ్రాప్ చేస్తారు మీరు. అంటే నువ్వు చేసినావు కదా ఇంత అని ఒక మాట అంటే ఆమె కూడా హ్యాపీ అవుతుంది. కానీ అట్లాంటి మాటలు ఏం రావు మాకు. నువ్వేం చేసినావు నేను కూడా చేసుకుంటలే, నువ్వు నెలవైనా కూడా నేను చేసుకుంటలే అంటే నువ్వు చేసుకుంటావు చేసుకో అంటలే, కానీ మేము చేసేదానికి ఒక గుర్తింపు అనేది ఎందుకు లేదు? ఎవరైనా సరే అట్లే అంటారు. ఎందుకు? హౌస్ వైఫే కదా నువ్వు అంటే, ఖాళీనే కదా అంటే ఇంట్లో పని అంతా వచ్చి నువ్వు చేస్తున్నావా, చేయవు కదా. అందుకనే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, రెస్పెక్ట్ ఇచ్చి తీసుకోండి. ఇది కంపలాగా పడుతుంది అంటే ఎందుకే పడతారు మీరు ఇంట్లో పనికి? అరే నువ్వు చేసినావు కదా ఇంత పని, అది కొద్దిసేపు కూర్చోవే అని అంటే మంచిగా అనిపిస్తుంది. కాదు మేము ఇట్లనే, నువ్వేం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటే ఇట్లనే ఉంటారు, కంప లెక్కనే ఉంటారు. అందుకని కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి తీసుకోండి. ఏమంటారు హౌస్ వైఫ్ అందరూ? నా అభిప్రాయం ఇది హౌస్ వైఫ్ మీద. మీదేముందో చెప్పేసేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. బాయ్ అండి మరి, బాయ్ బాయ్.